సక్సెస్ కి కేరాఫ్ అడ్రస్ ఈ రాసుల జాతకులు. మరి మీ రాశి ఇందులో ఉందా? ప్రతి ఒక్కరూ విజయవంతంగా, ధనవంతులుగా ఉండాలని కోరుకుంటారు. ఇది వ్యక్తి సామర్థ్యం, తెలివితేటలు, నాయకత్వ లక్షణాలు, అదృష్టం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కొంతమంది విజయం కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. కానీ కొందరికి విజయం ఇట్టే వరిస్తుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలు విజయం ఇవ్వడంలో కొన్ని ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటాయి. వాటి శుభ స్థానాల ఆధారంగా కూడా విజయం అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే మొత్తం 12 రాసులలో ఒక్కో రాశికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కొన్ని రాసుల వాళ్లు చాలా అదృష్టవంతులుగా ఉంటారు. విజయం కోసం ఎక్కువ వేచి ఉండాల్సిన అవసరం లేని 4 రాసుల గురించి తెలుసుకుందాం. వీళ్ళు చిన్న వయసులోనే ఎన్నో విజయాలు నమోదు చేస్తారు. సక్సెస్ కి కేరాఫ్ అడ్రస్ అవుతారు. ఈ వ్యక్తులు జీవితంలో ప్రారంభంలోనే ధనవంతులు అవుతారు. ఈ రాసుల గురించి తెలుసుకుందాం. మకర రాశి. మకర రాశి జాతకులు ఇలాంటి అదృష్టాన్ని పొందటంలో ముందుంటారు. ఈ రాశికి అధిపతి శని. అందువల్ల శనీశ్వరుడి అనుగ్రహంతో విజయం త్వరగా వరిస్తుంది. ఇటువంటి వాటిలో అగ్రస్థానంలో ఉంటారు. మకర రాశి వారికి ఎలాంటి ప్రేరణ అవసరం లేదు. ఈ వ్యక్తులు తమ నుంచి తామే ప్రేరణ పొంది ఉత్తమ ఫలితాలను పొందడానికి పనిచేస్తారు. వారికి వృత్తి, ఉద్యోగమే సర్వస్వం. ఈ వ్యక్తులు తమ లక్ష్యాలను సాధిస్తారని చాలా నమ్మకంగా ఉంటారు. అందుకే వారు త్వరగా విజయం సాధిస్తారు. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. వృశ్చిక రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ధైర్యం, శౌర్యం, పరాక్రమానికి కుజుడు కారకుడు. అటువంటి వృశ్చిక రాశి జాతకులు పుట్టడంతోనే నాయకత్వ లక్షణాలతో పుడతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. వారి వృత్తిపరమైన ప్రొఫైల్ కోసం కష్టపడి పనిచేస్తారు. జీవితంలో ప్రారంభంలోనే ఆర్థికంగా బలపడతారు. వారికి డబ్బుకు లోటు ఉండదు. ఎందుకంటే అదృష్టం ఎల్లప్పుడూ వీరితో ఉంటుంది. ఇది కాకుండా వారి నాయకత్వ లక్షణాలే వీరికి సులభంగా విజయం సాధించడంలో సహాయపడుతుంది. అదృష్టవంతులు, శక్తివంతమైన వారిగా ఉంటారు. రిస్క్ తీసుకోవడానికి అసలు వెనుకాడరు. కన్యా రాశి. కన్యా రాశి వ్యక్తులు చాలా తెలివైన వాళ్ళు. వారిని విజయం సాధించమని ఎవరూ చెప్పరు. ఈ వ్యక్తులు తమంతటా తాముగా విజయం వైపు పరుగులు తీస్తారు. ఈ వ్యక్తులు ప్రతిదీ చాలా సూక్ష్మంగా, నిశితంగా పరిశీలిస్తారు. మిస్టర్ పర్ఫెక్ట్ అన్నమాట.
ఈ రాశి వారు తమ ఉద్యోగ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవడానికి ఇదే కారణం. వారి జీవితంలో వారి ఆర్థిక స్థితి త్వరగా బలపడటానికి ఇదే కారణం. అందువల్ల ఈ రాశి వాళ్ళు భవిష్యత్లో మరిన్ని విజయాలు లిఖించుకుంటారు. మీన రాశి. మీన రాశి వారు కూడా విజయాన్ని సాధించేందుకు ఎంతకైనా తెగిస్తారు. సృజనాత్మకత ఎక్కువ. ప్రతిదీ నాణ్యంగా ఉండాలని అనుకుంటారు. ఇన్నోవేటివ్ గుణాల వల్ల వ్యాపారం చేయడంలో నిష్ణాతులుగా పేరు తెచ్చుకుంటారు. వ్యాపారంలో పూర్తి విజయం సాధిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.